అమ్మా ఏంటి అవి గిన్నెలో ఉన్నాయి ఏవో
మొలకలమ్మాయి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకుంటే పెసలు మొలకలు వచ్చేస్తాయి.
మొలకలా? ఆహా. నానబెట్టాక ఏం చేస్తారేంటి?
ఏం చేస్తాం, తింటాం.
కాదు, నానబెట్టాక మొలకలు రావడానికి ఏం చేస్తారు?
గుడ్డలో చుట్టి గట్టిగా పెట్టాలి, కాటన్ క్లాత్లో.
కాటన్ క్లాత్లోనా? చుట్టేస్తే సాయంత్రానికి వచ్చేస్తాయా?
వచ్చేస్తాయి,
పొద్దున్నే మనం పొద్దున్నే చుట్టాలి, సాయంత్రానికి కానీ రెండో రోజు మార్నింగ్ కానీ వస్తాయా?
వచ్చేస్తాయి.
ఈ తినడం వల్ల ప్రయోజనాలు ఏంటి?
షుగర్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్
తినడం ఏది మొలకలు చూపించు. మొలకలు తినడం వల్ల ప్రయోజనాలు ఏంటి? భలే వచ్చినాయే మొలకలు.
ఆరోగ్యంగా ఉంటాం, షుగర్ పెరగదు, బాగుంటాయి.
ఆహా.
తినాలి.
అంటే దేనికి? కాళ్ళకి మంచిదా? ఏదో చెప్పావుగా ఇందా నువ్వు.
కాళ్ళకు మంచిది. గుజ్జు గుజ్జు పడుద్ది, కాల్షియం ఉంటుంది.
కాళ్ళల్లో కాల్షియం ఉంటుంది, కాల్షియం అని చెప్పావు కదా. అన్నిటికి కూడా షుగర్ వాళ్ళకి ఇలా మొలకలు మంచిది అంటావు, అంతేనా?
మంచిది.
ఇంకా ఏ శనగలు కూడా మొలకలు ఎత్తించుకోవచ్చా? నువ్వు రోజు
ఇందులో పచ్చి ఇవి ఉంటాయి చూడు, ఆ శనగలు కూడా వేసి నానబెట్టుకోవచ్చు.
అదే నల్ల బఠానీ,
కొంచెం వేరుశనగ గుళ్ళు, కొమ్ము శనగలు, ఏడుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు.
కొమ్ము శనగలు, పల్లీలు.
పల్లీలు
అయితే రోజు తింటావు నువ్వు ఇట్లా మొలకలు?
రోజు
ఏ టైంకి తింటావు నువ్వు?
మధ్యాహ్నం నాలుగింటికి.
ఆహా, స్నాక్స్ లాగా? షుగర్ వాళ్ళకి స్నాక్స్ ఏంటి ఇవి? చెప్తున్నావేదో.
అందరూ తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళే కాదు, అందరూ తినండి, చాలా మంచిది.
సరే అయితే అందరు తినొచ్చా? ప్రతి ఒక్కరు మొలకలు ఆరోగ్యానికి మంచిది అంటావు.
అందరూ తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది.
సాయంత్రం పూటలో అలా తినవచ్చు కదా?
సాయంత్రం పూట తినొచ్చు, మరి పదింటికి తినొచ్చు, ఎప్పుడు మన గుబులు పెడితే అప్పుడు తినొచ్చు.
అంతే, అలాగా నోట్లో అటు ఇటు తిరుగుతూ నమలొచ్చు బఠానీలాగా.
తినొచ్చు బఠానీలాగా,
కానీ బాగుంటాయి కదా మొలకలు వచ్చాక.
బాగుంటాయి.
ఏంటి ఇంకేదో చెప్తున్నావుగా
ఓకే, ఏంటే
అమ్మ మా చెప్తున్నావు.
మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సరే. కాళ్ళు
ఈ మొలకెత్తిన పెసలు తినండి. మనం ట్యాబ్లెట్లు వేస్తాం కదమ్మా, అవి మానేయండి. ఈ కాళ్ళకి బలం, అదే కాళ్ళ గుజ్జరిగిపోయిన బలం కోసం ట్యాబ్లెట్లు వాడతాం, కానీ ఆపేసి తినండి అమ్మా, చాలా మంచిది.
దేనికి ట్యాబ్లెట్లు? కాళ్ళు కాళ్ళకి అవే ఏంటవి మొలక?
మొలకెత్తిన పెసలు అందరూ తినొచ్చు, షుగర్ వాళ్ళనే కాదు, అందరూ తినండి.
అందరు తినాలా? అంటే కాల్షియం కోసం వాడే ట్యాబ్లెట్లు మానేయాలంటావు, దానికి బదులుగా ఈ మొలకెత్తిన పెసలు తినాలంటావు.
తినాలి, చాలా మంచిది, హెల్దీ ఫుడ్.
అంతేనా? హెల్దీ ఫుడ్ ఇది. ఇక అప్పుడు ఆ కాల్షియం బిళ్ళలు వేసే పని ఉండదు మనకి కదా, ఇవి తింటే చాలు, కాళ్ళు కీళ్ళల్లో బలం బాగా వస్తుంది.
ఇది తింటే చాలు, అవునమ్మా వస్తుంది.
సరే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి మా అమ్మగారి టిప్ అయితే కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోలో Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా మమ్మీ చెప్పినట్టుగా హెల్తీ ఫుడ్ అందరూ కూడా అలవాటు చేసుకోండి, చాలా మంచిది. ట్యాబ్లెట్ల మీద ఆధారపడకండి, హెల్దీ ఫుడ్ తిని కొంచెం బలంగా మనకి కాళ్ళల్లో బలం ఉండేటట్టు ఈ మొలకలు తింటే మీకే మార్పు.